ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈరోజు మనం తొమ్మిదో రోజుకి చేరుకున్నాం. మరి చాలా చక్కగా అమ్మని ఆరాధించుకుంటూ నవదుర్గలుగా పూజిస్తూ శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మని అనేక రకాల జ్ఞాన శక్తి ఇలా ఉగ్రరూప ఇన్ని రూపాల్లో మనం ఆరాధించుకుంటూ పూజించుకుంటూ వస్తున్నాం. మరి మనందరికీ మన ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత చేరువలో ఉండేటువంటి తల్లి దుర్గమ్మ, మన దుర్గాలన్నింటినీ తొలగించేటువంటి తల్లి అయినటువంటి దుర్గాష్టమిని ఈరోజు మనం అందరం జరుపుకుంటున్నందుకు ఎంతో ఆనందిస్తూ ఉంటున్నాం. మరి దుర్గానామం ఓం దుమ్ దుర్గే నమః, ఓం దుమ్ దుర్గే నమః అనేటువంటి నామాన్ని మరియు ఓం సిద్ధిదాత్రే నమః అనేటువంటి నామాన్ని ఈరోజు మనం పఠించుకుంటూ చక్కగా సాధన చేసుకుందాం. మరి ఇంకా చాలా దుర్గా స్తోత్రాలు ఉన్నాయి కదా. మరి మొదట సిద్ధిదాత్రి అంటే ఎవరు, ఏంటి అనేటువంటి అంశాలను చెప్పుకొని మనం దుర్గమ్మ గురించి మాట్లాడుకుందాం. సిద్ధిదాత్రి అంటే దాంట్లోనే ఉంది, సిద్ధిని కల్పించేటువంటిది, అందించేటువంటిది అని. ఈ సిద్ధిదాత్రి అనేటువంటి తల్లి మనం సాధన చేసుకునేటువంటి సాధకులపై వాళ్ళ యొక్క సాధన ఫలితం సిద్ధింపచేసేటువంటిది. అలాగే కాకుండా ఒక ఆ యోగ స్థితులు ఏవైతే ఉన్నావో ఆ యోగ స్థితులను కూడా సిద్ధింపజేసి అష్ట సిద్ధులను ప్రసాదించేది. వాస్తవానికి పద్దెనిమిది సిద్ధులు ఉన్నాయట, కానీ వాటిల్లో మనకి ఎనిమిది సిద్ధులు ఎక్కువ ప్రాముఖ్యంగా కొన్ని వాటిలో అందుతూ ఉంటాయి. ఇవి మనం ఆంజనేయ స్వామిని కూడా చెప్పుకుంటాం, అష్టసిద్ధి నవనిధి కేదాత. అలా ఆయన ఇక్కడ మనం అష్ట అష్టసిద్ధులు అంటే ఏమిటి? అనిమ, గరిమ, మహిమ, లగిమ, ఈశిత్వ, వశిత్వ, మహిమ, ప్రాకామ్య, ఇలాంటి అష్టసిద్ధుల్ని మనకి ఇచ్చేటువంటి తల్లి, సాధనను సిద్ధింపజేసేటువంటిది. ఈమె మహాశివుడైనటువంటి శివుడు కూడా అమ్మను ఆరాధించాడట, ఆ యొక్క సిద్ధుల్ని సంపాదించుకునే, ఆ సిద్ధుల్ని అందుకునేందుకు, ఆ సిద్ధుల కోసం అమ్మని ఆరాధించినాడని చెప్పి పురాణాల వాచ ద్వారా మనకి తెలుస్తూ ఉంది. మరి ఇంకా అమ్మ చక్కగా నాలుగు భుజాలు కలిగి ఉంటుంది. ఈమె యక్ష కిన్నెర కింపురుష అంటే వీళ్ళని కాదు వాళ్ళని కాదు, ఎవరి సాధన చేసి, ఇప్పుడు రాక్షసుని మనం చూడటం లేదు, ఎన్ని సాధనలు చేసి ఎన్నో ఇక్కడ చిటిక్కంటే మాయమైపోతారు, అక్కడెక్కడో తేలుతారు, కావంటే చిన్న వాళ్ళు అయిపోతారు, లేదంటే పెద్దవాళ్ళు అవుతారు, గాల్లో తేలిపోతారు. ఇలా అంటే ఎవరికైనా కూడా సాధన చేసిన వారికి ఆ ఫలితాలను అందించేటువంటి తల్లి. మరి యక్ష కిన్నెర కింపురుషుల గంధర్వ అందరికీ ఇచ్చేటువంటిది ఈమె అష్ట నాలుగు భుజాలతో ఉంటుందట. ఇక్కడ ఏ మాత్రం ఏ ఆయుధాలు ఉండవు. గద, శంకు, అంకుశము ఇట్లా ధరించి పద్మధారిణి అయి చక్కగా ఉంటుంది తల్లి. ఎర్రని వస్త్రాలతో ఉంటుందన్నమాట సిద్ధిదాత్రి. మనకి సిద్ధింపజేసేటువంటి అమ్మ స్తోత్రాన్ని ఒకసారి మనం తెలుసుకుందాం. సారీ, కమలంలో కూర్చుని ఉంటుంది, నాలుగు భుజాలతో ఉంటుంది, శంఖ చక్ర పద్మ గదలను ధరించి ఉంటుంది సిద్ధిదాత్రిదేవి. ఆ యొక్క విష్ణు సోదరిగా కూడా పిలువబడుతూ ఉంటుంది అమ్మ. మరి అమ్మ స్తోత్రాన్ని ఒకసారి చదువుకుందాం. సిద్ధిదాత్రి. ఇప్పుడు దాకా మనం ఈ నవదుర్గల ఆరాధనని ఈ రోజుతో మనకి ఈ నవదుర్గలకు సంబంధించినటువంటి ఇది అవుతుంది. ఆ నవదుర్గలైనటువంటి దుర్గామాత ఆవిర్భావం అద్భుతంగా జరుగుతూ ఉంది. మన దుర్గాలను దహించి వేసేందుకోసం, తొలగించేందుకోసమా. మరి సిద్ధిదాత్రి చూద్దాం. సిద్ధధాత్రి, సిద్ధ గంధర్వ యక్ష ద్వైర్య ద్వైర అసురైరమరైరపి సేవ్యమాన సదాపాయ సిద్ధిదా సిద్ధిదాయిని. ఇవి చెప్పుకున్నాం కదా అందరికీ. అంటే చక్కగా శుతి మెత్తని కమలంలో కూర్చొని ఆ కమలం బురదల్లో కూడా వికసిస్తుంది గల, అది దేవతలు మనకిచ్చేటువంటి ఇదనమాట. ఎంత ఉన్నా ఏం చేసినా నీ ఉన్న స్థితిలో నుంచి చక్కగా ఎదగడం నేర్చుకోనానా, ఇటు నీ ప చుట్టూ ఉన్న ఎటువంటి పరిస్థితుల్లో నుంచైనా నిన్ను నీవు వికసింపచేసుకో అని చెప్పేందుకు వాళ్ళంతా కమలాసనులై మనకు దర్శనమిస్తూ అద్భుతంగా మనకు సందేశాలను ఇస్తూ ఉన్నారు. మరి ఇక దుర్గాదేవి, మనకి ఈరోజు దుర్గాదేవి అలంకారంలో విజయవాడ కనకదుర్గమ్మ చాలా చక్కటి దర్శనం. అసలు ఆమె పేరే దుర్గా. ఇప్పుడు దాకా రకరకాలుగా గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, మహాచండి ఇన్ని రకాలుగా అవతరిస్తూ అవతారాన్ని అలంకరణల ద్వారా అవతారాలను చూపిస్తూ ఈరోజు ఆ వ్యాఘ్ర రూపనిధారి అయినటువంటి ఆ దుర్గగా మనకి దర్శనమిస్తుంది. అసలు మరి ఈ అమ్మ దుర్గ ఒక్కొక్కరు నిన్న చెప్పుకున్నాం కదా, ఆ మహాలక్ష్మీదేవి కావచ్చు, సరస్వతీదేవి కావచ్చు, వీళ్ళందరూ ఎలా ఉద్భ అంటే ఒకే ఒక ఆత్మ నుంచి ఒకే రకమైనటువంటి ఒక దాంట్లో నుంచి ఇవన్నీ కూడా ఉద్భవిస్తూ ఉన్నాయి అంశాలుగా. ఇవన్నీ కలిసినటువంటి మాత జగన్మాత అన్నాం కదా, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఆ చిదగ్నికుండంలో నుంచి ఉద్భవించినటువంటి తల్లి నుంచి ఆయా ఆయా దుష్టులకు ఆయా సంస్కారాలకు అనుగుణంగా సంహరించుకునేందుకు తన అంశ అవతారాల్ని ఎత్తి వచ్చినటువంటి తల్లి. ఇక్కడ ఒక ఈ మహిషుడు దగ్గర మహిషుడు ఒక్కొక్కరి నిన్న అంతే కదా, శంభుని శంభులు అమ్మని కావాలని మోహించుకుంటూ వెళ్ళి వెళ్ళి ఆ అమ్మలో నుంచి వచ్చినటువంటి ఆ సరస్వతి అంశ ద్వారా సంహరించబడ్డారు. మరి ఈరోజు వీళ్ళు ఇక్కడ ఈ తల్లి ఒక ప్రత్యేక అవతారం, ఆ అమ్మే దుర్గా. ఆ దుర్గాదేవి వెళ్తూ ఉంటే ఆ రూప లావణ్యాలకు సమ్మోహితులైనటువంటి ఈ అసుర వీరులందరూ కూడా ఆమె వెంటబడుతూ ఉన్నారట. ఓ సుందరి, నీవు మాకు దక్కితే బాగున్ను అలా ఇలా అంటూ అమ్మను గురించి ఏదేదో మాట్లాడుతూ పరాచకాలుగా మాట్లాడుతూ వెళ్తూ ఉన్నారట. ఎంత దగ్గరికి వెళ్తూ ఉంటే ఆమె అంత దూరంగా వెళ్ళిపోతూ ఉందట. ఇతను ఆ రా వాడి మహిషుడు పంపగా వచ్చినటువంటి మంతనాలు చేయని వచ్చినటువంటి అసురుడు అనమాట వీరు. తర్వాత వెళ్తూ ఉంటే అంటారంట, ఓ దుర్గా, ఓ దుర్గా కొంచెం అలా అమ్మకి ఆ అప్పుడు దాకా దేవిగా ఉన్నటువంటి ఆ తల్లికి దుర్గా అనేటువంటి నామం వచ్చింది. దుర్గా అంటే అందెందుకు అందడానికి వీలు లేనిది, సమీపించడానికంటే దొరకడానికి ఇది లేనటువంటి తల్లి, సమీపించడానికి వీలు కానటువంటి ఎటువంటి వాళ్ళకి, దుర్గుణములు గలవాడికి, దుష్టబుద్ధులు గలవాడికి, దురాలోచనలు గలవానికి అమ్మ అందదు. అది ఇంకా పురాణాల్లో ఒక ఇది ఉందన్నమాట. బాగా ఎప్పటి నుంచో చేస్తారు. అమ్మ తొమ్మిది రోజులు యుద్ధం చేసిందండి వీళ్ళతో. ఒకరోజు రెండు రోజులు ఊరికే సంహరించేసి తొమ్మిది రోజుల పాటు పోరాడిందమ్మ. అలా ఒకసారి ఇట్లాగే దేవతలు ఉన్నారు కదా, మధుకైటభులు ఒక రాక్షసులండి, మనకు తెలిసింది ఇక్కడ ఓ రోజు యుద్ధమే. అట్లా సంహరించేదానికోసమని చేస్తే దేవతలు యుద్ధంలో ఒకసారి పరాజయం అనుభవించారు. ఆ పరాజయ సమయంలో వాళ్ళు అక్కడ ఇక్కడ అసురుల పాలికి భయపడి కొండ గుహల్లో చెట్లకు ఒకరు అట్లా అయిపోయారు. కొన్ని ఆ ప్రదేశాలు సుభిక్షంగా ఉన్న ప్రదేశాలు దుర్భిక్షం అయిపోయాయి. అక్కడ కరువు కాటకాలు రాజ్యం వెళ్తున్నాయి. ఆ పంట పొలాలు ఎడారుల్లా మారిపోయాయి. అటువంటి సమయంలో తన బిడ్డలు అక్కడ వర్షాలు లేక అలమటించిపోతుంటే పుణ్య పాప భారం పెరిగిపోయినప్పుడు అక్కడ ఏమవుతుంది, ఇటువంటి దుర్భిక్షాలు ఏర్పడతాయి. మరి కరువు కాటకాలు ఏర్పడ్డాయి కదా. అప్పుడు అమ్మ తన కంటి అమ్మ ఉద్భవించి తన కంటి ధార నుంచి శతాక్షిగా అంటే వే ఈ కళ్ళుగా ఆ వచ్చి ఆ కళ్ళ నుంచి దా కళ్ళలో నుంచి కారినటువంటి నీటి ధారలు ఏవైతే ఉన్నాయో ఆ ధారల చేత భూమి తడపబడిపోయింది. భూమి తడపడిపోయిన తర్వాత అక్కడ పంటలకు అలభ్యంగా వస్తే అప్పుడు అమ్మ మరలా ఆ పంటలు పుష్కలంగా వచ్చేందుకు శాకంబరి అలంకారంలో కూరగాయలన్నింటినీ ధరించి వచ్చి అలా శాకంబరి అయి అక్కడ ఉన్నటువంటి తన బిడ్డలందరికీ ఆకలిని తీర్చింది శాకంబరిగా, శతాక్షి శాకంబరి. ఇప్పుడు మరి వీడి వెంటపడుతున్నాడు కదా, ఈ దుర్గముడు అనేటువంటి వాడిని సంహరించేందుకోసము సంహరించింది కాబట్టి దుర్గా అనేటువంటి నామము అధేయము అమ్మకి ఇదయింది. మరి ఇంకా అమ్మ విషయంలో మనం చెప్పుకోవాలంటే చాలా దుష్టులు సమీపించడానికి వీలు కానటువంటి తల్లి హిరణ్యాక్షుడు కురువు రురువు. అప్పుడు ఆ యుద్ధంలో ఈ శతాక్షి శాకంబరి అనేటువంటి అవతారాల్ని అమ్మ ధరించింది. ఇక్కడ ఇంకా పోతే ఆ శక్తి అష్టభుజాలతో ఉంటుంది. సింహవాహిని కూడా అమ్మ సింహవాహిని. కానీ మనకు దుర్గమ్మ పులి మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని అన్ని ఆయుధాలని ఎనిమిది చేతుల్లో ఆయుధాలను ధరించి వీరత్వాన్ని ప్రదర్శిస్తూ కూర్చుంటుంది. కానీ అంతటి వీరత్వం గలవైనటువంటి స్త్రీ అయినప్పటికీ మనం చూడగానే మన వైపు కరుణాదృక్కులు కనిపించి ప్రసరింపజేసే ఒక కరుణామయిగా, ఒక ప్రసన్నమైన అమ్మగా దర్శనమిస్తుంది. మనం విజయవాడ వెళ్ళినప్పుడు అమ్మని దర్శిస్తే అలా వెళ్ళండి వెళ్ళండి అంటూ ఉంటే ఆ చూసి ఇంకొంచెం సేపు చూస్తే బాగున్ను, ఇంకొంచెం సేపు చూస్తే బాగున్ను అనేటువంటి ఆ వాత్సల్యం మనకు పొంగుకొస్తుంది. అంటే అమ్మ కళ్ళ నుంచి వచ్చే ఆ కరుణ రసం అలా ఉంటుందన్నమాట మనల్ని. కాబట్టి ఇక్కడ ఇంకా పోతే దుర్గా దుర్గతి నాశిని అనే నామం ఉంది కదా మనకి అమ్మకి. కాబట్టి అంటే దుర్గతి అంటే ఎటువంటిది, మనకి ఉన్న స్థితి నుంచి నీచ స్థితికి అదప అంటాం కదా, అదో పతనానికి పడిపోయాడు వీడు మంచిగా ఉన్నాడు అని, అటువంటి దుర్గతుల నుంచి బయట వేసేటువంటి తల్లి. అందుకే చాలామంది చూడండి అష్ట కష్టాలు పడుతూ ఏ ఏ దిక్కు తోచక ఆ గమ్యగోచరంగా ఉన్నప్పుడు రాహుకాల దీపం అని చెప్పి మంగళవారం సమయంలో పెడతారు. మూడు నాలుగున్నర రాహుకాల దీపం అని చెప్పి చాలా అంటే ఆ యొక్క గ్రహాల తీవ్రతను తగ్గించి మనలో ఉన్న మనకు ఉండేటువంటి దుర్గాలను తొలగించేటువంటి తల్లి. కష్టాలు దుర్గము అంటే మనకి కోట అంటారు. అంటే అమ్మను ఆశ్రయించిన వారికి అమ్మ మనకు కోటలా కోటలో ఉంటే మనకి ఎంత రక్షణ ఉంటుందో అమ్మ యొక్క ఆ శక్తి అంతా మనకు ఒక కోటలా ఏర్పడి మనకు వచ్చేటువంటి అవరోధాలను తొలగించి మనల్ని చక్కగా పురోగతి చేస్తూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ఉన్నత స్థితి అంటే ఇక్కడ ఉన్నట్టుండి ఓ అపార కోటీశ్వరులు అయిపోతామేమోనో ఇంకొకటే కాదు, మనశ్శాంతిగా బ్రతకడము, ఉన్నంతలో సంతోషంగా జీవించడము, ఇదే కదా కావాల్సింది. మనం పదే ప్రతిసారి చెప్పుకుంటాం, ఉన్నంతలో సంతోషంగా జీవించగలగడం కంటే పెద్ద ఐశ్వర్యం ఇంకొకటి లేదు. ధనం అవసరం, జీ దైనందిన జీవితం కోసం అవసరం, కానీ అదే శాశ్వతం కాదు. ఐశ్వర్యాలంటే చాలా రకాలుగా ఉన్నాయి. అటువంటి ఐశ్వర్యాన్ని మనకి అమ్మ ప్రసాదిస్తుంది. కాబట్టి మన పట్ల దుర్మార్గపు ఆలోచనలతో ఉన్న వారిని చీల్చి చెండాడుతుంది అమ్మ. మనమేం చేయాల్సిన అవసరం లేదు, అమ్మని చక్కగా ఆరాధించుకుంటూ పోవడమే మనం. అట్లా అని చెప్పి ఎదుటి వారి యొక్క పతనం కోసం నువ్వు పూజలు చేయకూడదు మిత్రమా.
మన శ్రేయస్సు కోసం పూజ చేసుకోవాలే కానీ ఇతరుల యొక్క పతనం కోసం చేసే పూజలు ఎప్పుడు కూడా మనకి అనుకూలతను ఇవ్వవు. కాబట్టి చక్కగా మనకి మనలో ఉన్న దుష్ట భావాలను, దురాలోచనలను అన్నింటినీ తొలగించేటువంటి ఆ దుర్గమనాశినైనటువంటి ఆ తల్లిని ఇంకా చూడండి, దుర్లభ దుర్గమ దుఃఖ హంత్రి దుఃఖనాశిని. మనకి ఉండేటువంటి దుఃఖాల హంత్రి అంటే దుఃఖాన్ని తొలగించేసేటువంటి తల్లి. ఇలా అమ్మని అన్ని రకాలుగా ఆరాధించుకుంటూ అమ్మ కృప, అమ్మకి ముప్పై రెండు నామాలు ఉన్నాయి. వీలైతే దాన్ని ఇంకొక సపరేట్ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మనం ఆ యొక్క దుర్గాదేవి యొక్క నామాల్ని చదువుకుంటే మనకున్నటువంటి సమస్తమైనటువంటి దుఃఖాల హరణం జరుగుతుంది. మనకి ఎక్కడికైనా వెళ్ళలేకపోయినా ప్రతిరోజు అది ఎంత ఒక రెండు నిమిషాల పాటులో చదువుకోవచ్చండి చక్కగా. దుర్గా దుర్గార్తి సమని దుర్గా పద్నివారిని, ఆపదలు నివారిస్తుంది, దుర్గాలను నాశనం చేస్తుంది. ఇట్లాంటి తల్లిని మనం ఆరాధించుకుంటూ అమ్మ ప్రేమకు పాత్రలు అవుతూ అమ్మ ఎర్రని వస్త్రంలో దీప్యమానంగా, అసలు అమ్మ సౌందర్యమే సౌందర్యం కదా. మరి అందులో చక్కని ఎర్రటి చీర ధరించి చంద్రబింబం వంటి ఆ అరుణారుణ కాంతులంతటితో తన నుదుటి పైన ఎర్రని కుంకుమ, పచ్చని పసుపు పూసుకొని ఆ అమ్మ అందాన్ని, చక్కటి ముంగెర, ఎంత అదృష్టమో దర్శించిన వారికి. కాబట్టి వీలైనంత వరకు చాలా చక్కగా చేసుకొని మన జీవితంలో ఉన్నటువంటి దుర్గాలను తొలగించుకుందాం మిత్రులారా, చక్కటి ఆరాధనతో. ఇంకా అమ్మ ప్రసాదాలు అంటామా, అమ్మకేమైనా ప్రేమతో పెడదాం కదా. మరి చక్కగా ఈరోజు సరస్వతీదేవికి పెరుగన్నం, అటుకులు అట్లాంటివి పెట్టాము. మరి నిన్న నిన్న పెట్టాము. ఈరోజు అమ్మకి చక్కగా పులిహోర ఏం చేసి పెట్టినా, గారెలు ఎలా చక్కగా పెట్టినా మన ప్రేమను అమ్మ చవి చూస్తారు. అమ్మ యొక్క వాత్సల్యాన్ని, కరుణను, ఆ యొక్క అనుగ్రహాన్ని మనం అందుకుందాం. ఇలా చక్కగా ముందుకు వెళ్దాం. మరి రేపు ఇంకా చాలా చాలా చక్కగా దుర్గాష్టమి తర్వాత నవమి, నవమి దశమి. దశమి అంటే చెప్తూ ఉన్నాం కదా, దశ దిశల వ్యాపింపజేసినటువంటి అసురుల పట్ల కలి పొందిన విజయాన్ని విజయకేతనంలా ఎగరవేసేటువంటి అద్భుతమైన పండుగ విజయదశమి. ఆ విజయదశమి రోజు మనం ఏమేం పూజలు చేసుకుంటాము, పాలపిట్ట దర్శనము, శమీ వృక్ష పూజ, ఇవన్నీ చాలా ప్రాముఖ్యంగా ఉంటాయి కదా మనకి. మరి ఇంకా చాలా చక్కటి అంశాలతో మనం తదుపరి వీడియోలో కలుసుకుందాం. చక్కగా దయచేసి చూసిన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి మిత్రులారా. ఎందుకు లైక్ చేయాలి అని చెప్తామంటే, మీరు లైక్ చేసిన దానివల్ల పది మందికి ఆ వీడియో చేరువవుతుంది. చక్కగా నా అవగాహన స్థితిలో అందించినటువంటి ఆ జ్ఞానాన్ని నలుగురు కూడా చేరువయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు కాదు ఉంది అసురులు, ఇప్పుడు కూడా మనలో ఉన్నారు అసురులు. ఆ అసురుల సంహరణ జరుగుతూ ఉంది ఈ నవరాత్రుల్లో. కాబట్టి చక్కగా మనం మనలో ఉన్న అసు అసురత్వాన్ని తొలగించుకుంటూ ముందుకెళ్దాం. మరి ఓం శ్రీ మాత్రే నమః.